సెమీ క్రిస్మస్ ఆహ్వానం. ప్రియతమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెదకూరపాడు శాసనసభ్యులు గౌరవనీయులు నంబూరు శంకర్రావు గారి ఆధ్వర్యంలో జరగబోయే నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకలకు క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ నిండు మనసుతో ఆహ్వానం పలుకుతున్నాం. తేదీ 20/12/2020 ఆదివారం నాడు కోసూరు జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో జరగబోయే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీమతి మేకతోటి సుచరిత గారు, సభాధ్యక్షులుగా పెదకూరపాడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నంబూరు శంకర్రావు గారు, విశిష్ట అతిథులుగా నరసరావుపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరియు గౌరవనీయులు శ్రీ నందిగం సురేష్ గారు, గౌరవనీయులు శ్రీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, గౌరవనీయులు శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారు, గౌరవనీయులు శ్రీ మేరుగ నాగార్జున గారు, గౌరవనీయులు డాక్టర్ జగన్మోహన్ రావు గారు విచ్చేయుచున్నారు. ఇట్లు సెమీ క్రిస్మస్ నిర్వహణ కమిటీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదకూరపాడు నియోజకవర్గం.